ఫోటోస్ వన్ టూ త్రీ అని మొదలు పెడతా. వన్ టూ త్రీ అని మొదలు పెడతా. Okay, welcome to our channel Pullapantula Ramamurthy. యోగులు అవధూతలు అంటే కేవలం సన్యాసం స్వీకరించి కాషాయ గుడ్డలు కట్టుకొని పెద్ద పెద్ద బొట్లు పెట్టి తపస్సు చేసుకునే వాళ్ళని కాదు. అవధూతలు అంటే బయటికి సంసారిగా కనిపిస్తూ లోపల సన్యాస లక్షణాలు అంటే జాలి, కరుణ, ప్రేమ అని ఉన్నటువంటి వాళ్ళు, దైవీ శక్తులు ఉన్నటువంటి వాళ్ళు అవధూతలు. అందరూ ఏమనుకుంటారు, సన్యాసి అవధూత అంటే సన్యాసి అనుకుంటారు. మా కానే కాదు అని నిరూపించినటువంటి వాళ్ళు ఎంతమందో ఉన్నారు. శ్రీకాళహస్తీశ్వర సద్గురు సుబ్రహ్మణ్యం గారు, ఎవరు ఆయన దగ్గరికి పోయినా ముందు పెళ్లి చేసుకోరా అంటాడు అనమాట. పెళ్లి చేసుకున్నావా అంటాడు ముందు ఆయన. ఆహా అన్నావు అనుకో, చేసుకో ముందు అంటాడు అనమాట. పెళ్లి చేసుకొని దైవ శక్తిని సాధించు అని అంటారు. అలాగే జిల్లెళ్ళమూడి అమ్మవారు, అందరమ్మ అనేటువంటి పేరునట్టు జిల్లెళ్ళమూడి అమ్మ లక్ష మందికి ఒకే బంతిలో భోజనం పెట్టింది. మిగిలిన వాళ్ళందరూ చూడండి మాటలు చెప్పినటువంటి వాళ్ళే, అవునా కాదా? అందరూ కూడా మాటలు చెప్పినటువంటి వాళ్ళే అందరూ, ప్రతి ఒక్కరూ కూడా. కానీ తనకున్నటువంటి యావదాస్తిని కూడా ప్రజలకు పెట్టి నా ఇల్లే అందరి ఇల్లు అని చెప్పి ఎదుటివాడి రోగాలన్నీ కూడా తన మీద తెచ్చుకొని రోగి కూడా దేవుడే అని చెప్పి అందరికీ కూడా నేను అమ్మనే అని చెప్పినటువంటిది మాతృమూర్తి ఎవరు అంటే ఒక్క జిల్లెళ్ళమూడి అమ్మే. ముందు అన్నం పెట్టింది. మిగిలిన వాళ్ళందరూ మాటలు చెప్తారు, ఉపన్యాసాలు, ప్రవచనాలు మంచిదే, అవి మంచివే కాదు అజ్ఞానాన్ని పోగొట్టడం. కానీ చేసిన తరువాత చెప్పటం అనేటువంటిది గొప్పతనం. వాళ్ళల్లో ఈమె జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క మూల విరాట్ చూస్తున్నారు కదా, అమ్మవారి యొక్క మూల విరాట్ సాక్షాత్ రాజరాజేశ్వరి దేవి. ఈమె యొక్క కూతురు ఈమె హైమవతి దేవి. కన్న కూతురునే జీవ సమాధి చేసింది చూడండి, ఈమె హైమవతి దేవి. హైమాలయం సాక్షాత్ పార్వతీదేవి యొక్క అంశ ఈమె, ఈ హైమవతి. వివాహం కాకముందే పదహారు సంవత్సరాలకే ఈమెకి దైవత్వాన్ని ఇచ్చి సజీవ సమాధి చేసింది అనమాట జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఈ విధంగా ఎవడైనా చేయగలడా? లక్ష మందికి ఒకే బంతిలో ఎవరైనా భోజనం పెట్టగలరా? సంస్కృత భాష వేద భాష, దేవ భాష, ప్రపంచ భాష అన్నీ కూడా దాని నుండే వచ్చాయి అని సంస్కృత పాఠశాలలు, కళాశాలలు, వేద పాఠశాలలు స్థాపించింది జిల్లెళ్ళమూడిలో. ఆ విధంగా ఎవరైనా చేశారా? నేను చెప్పేది ఏంటంటే అందరూ కూడా మాటలు చెప్తారు, జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. చెప్పటం వేరు, చేయటం వేరు.
నా దగ్గరికి ఆకలితో రావాలి, కడుపు నిండిపోవాలి అని ఎవరైనా అంటారా? నా ఇల్లే అందరి ఇల్లు అని ఎవరైనా అంటారా? కాబట్టి ఎంతో దైవశక్తి ఉన్నటువంటి వాళ్ళే ఆ విధంగా చేయగలరు. ఈరోజు ఆ జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క కళ్యాణోత్సవం అన్నమాట. అమ్మ కళ్యాణోత్సవం అంటే ప్రపంచ ప్రజలందరికీ కూడా శుభోదయమే అనటంలో సందేహమే లేదు. ఆమె చెప్పినటువంటి అమృత వాక్యాలు, జిల్లెళ్ళమూడి అమ్మవారు చెప్పినటువంటి అమృత వాక్యాలు అందరూ కూడా జీవితంలో ఒక్కసారైన జిల్లెళ్ళమూడి పుణ్యక్షేత్రాన్ని దర్శించి మీరేం చేయాల్సిన పనిలే, అక్కడికి పోయి అన్నం తినరండి చాలు. మీకుండేటువంటి మానసిక, శారీరక, ఆర్థిక రోగాలన్నీ కూడా పోతాయి, దాంట్లో డౌట్ ఏం లేదన్నమాట. ఎంతో పేద పిల్లలు అక్కడ చదువుకొని ఈరోజు దేశ విదేశాలలో ఉన్నారు. అది దేశ విదేశాలలో ఉన్నారు. మరి ఎక్కడో ఆంధ్రాలో ఉండేటువంటి ఒక్క ముసలమ్మ దేశ విదేశాలలో ఉండే అందరి చేత కూడా గౌరవించబడు, నమస్కరించబడుతూ ఉంది అంటే గొప్పతనం, అవునా కాదా? దేశ విదేశాల్లో ఈరోజు అన్నపూర్ణాలయాలు, అందరమ్మ అందరిల్లు విశాఖపట్నంలో ఉండే, విశాఖపట్నంలో ముఖ్యంగా మరి వాడు నిరతాదానం చేస్తున్నారు పేదవాళ్ళందరికీ కూడా. వాళ్ళు నమస్కరించలేనటువంటి వాళ్ళు విశాఖపట్నం ప్రాంతీయులందరూ కూడా ఎంతో మందికి ఈ రోజు కూడా ఎంతో మందికి పేదవాళ్ళకి అన్నదానం చేస్తున్నారు అన్నమాట అమ్మవారి పేరు మీద. మరి ఇదంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి అనుమానం వచ్చింది. జిల్లెళ్ళమూడిలో నిరతాన్నదానం ఎలా జరుగుతుంది అని అనుమానం వచ్చింది. ఎవరికి? నక్సలైట్లకి, రాడికల్స్కి అన్నమాట. ఒకనొకప్పుడు వచ్చారు, ఆమెని అదేదో డబ్బులు కొట్టే మిషన్ భూమిలో ఉందనుకొని ప్రచారం చేశారు. ఆ అన్నపూర్ణాలయం అందరి ఇల్లు మొత్తం తవ్వారు వాళ్ళు. బొంద ఏం దొరికింది? ఏమి లేదు, మట్టి అన్నమాట, కట్టి రాళ్ళు. ఇది తొవ్వి తొవ్వి చెమటలు పుట్టింది. చివరి ఆమె దగ్గరికి పోయారు ఆయుధాలు తీసుకొని. అప్పుడు ఆమెకి ఎవరో కిరీటం పులికిరీటం ఇచ్చారనమాట. ఎందుకు వచ్చారు నానా అన్నాడు. నిన్ను చంపడానికి అని. దేనికి అని, అవన్నీ మాకు కావాలండి, ముందు అన్నం తినరా అని చెప్పింది అనమాట. ఇవన్నీ మీరు ఇచ్చినవే, నేను తీసుకున్నవి కాదు. ఈ భవనాలు, ఈ మంచము, ఇదంతా కూడా మీరు ఇచ్చిందే. తల్లికి కొడుకులు ఇచ్చారనమాట. ముస్లిమ్స్ వచ్చారు, అమ్మ నువ్వు అల్లా అని చెప్పారు, వాళ్ళు ఏదో కిరీటాలు గురికి చేయించారు. క్రిస్టియన్స్ వచ్చారు దేశ విదేశాల నుంచి, అమ్మ నువ్వు క్రీస్తువు అన్నారు, వాళ్ళు పెద్ద శిలలు చేయించిపోయారు. రాముడి యొక్క భక్తుడు వచ్చాడు ఆయన, అమ్మ నువ్వు రాముడివి అన్నాడు, ఈ ధనస్సు కిరీటాలు చేయించిపోయారు. ఇవన్నీ నేను నావి కాదు, ఇవన్నీ మీవి నానా, తీసుకోండి, ముందు అన్నం తినరని చెప్పింది. అన్నం తిన్నారు, వచ్చారు, అక్కడ పెట్టి దండం పెట్టిపోయారు. చూడండి, మరి ఆ శక్తి ఆదిపరాశక్తి. ఒక పురుషుడు బాధపడటం వేరు, దివ్యశక్తి కలిగినటువంటి వాడు, కానీ స్త్రీ బాధపడటం వేరు. ఆమెను ఎంతమంది అవమానపరిచారు దుర్మార్గులు, దుర్మార్గంగా చూశారు. అయినప్పటికీ చిట్ట చివరిగా ఆమెలో కాళీమాత శక్తిని చూశారనమాట. భయంకరమైన శక్తిని చూశారు, కాళ్ళ మీద పడి దండం పెట్టారు.
చూడండి, ఆమె చెప్పినటువంటి, అమ్మవారు చెప్పినటువంటి అమృత వాక్యాలు కొన్ని ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. దేవుడు జీవుడే. చూడండి, you are that, that is you. జీవుడు జీవుడే, జీవుడు దేవుడే. కాబట్టి ఎంత వెతికినా కానీ నీకు కనపడ్డా ఆయన, ఎందుకని నీలోనే ఉన్నాడు కాబట్టి. రూపం లేని రూపాన్ని ధరించడమే ఈ సృష్టి. అమ్మ అంటే అంతులేనిది, అన్నిటికీ ఆధారమై ఉన్నటువంటిది. చెడ్డ కొడుకైనా కానీ వాణ్ణి ఆదరించి ప్రేమను పంచుతుంది అమ్మ. మీరు తినకపోతే నేను చిక్కిపోతాను, కాబట్టి ఆకలితో ఎవరూ కూడా ఉండకూడదు. ఈ కలిలో ఆకలి బాధే భయంకరమైనటువంటిది. కాబట్టి కడుపు నిండా తిని సంతోషంగా ఉండండి. లేని దానికోసం ఆశిస్తే అదే దుఃఖం, ఉన్నదే చాలు అనుకుంటే అదే సుఖం. కాబట్టి తృప్తే ముక్తి. ఎదుటివారిలో మంచిని చూడడమే మన మంచితనం. అందరూ జ్ఞానులే, అందరికీ సుగతే, కాకపోతే కొంచెం ముందు వెనక తేడా అంతే. రూపం పురుషుడు, లో ఉన్నటువంటి శక్తి ప్రకృతి. నీవు నీ ఉద్యోగాన్ని నియమనిష్టలతో ఆచరిస్తే అదే దైవత్వం. ఆ ధర్మమే నిన్ను రక్షిస్తుంది. మరుపే మరణం. చూడండి అమ్మవారు ఏం చెప్పారు, మరుపే మరణం, ధ్యాసే ధ్యానం. ఎవరినైనా నువ్వు మర్చిపోయావనుకో జీవితంలో, వాడు చచ్చిపోయినట్టే నీ దృష్టిలో. ఒకరిని స్మరిస్తూ ఉన్నావనుకో, వాడి జీవితంలో జీవించి ఉన్నట్లు. అందుకే మరుపే మరణం, ధ్యాసే ధ్యానం. నేను చేస్తున్నాను, నేనే కర్తను అనేటువంటిది మానవత్వం. వాడే చేస్తున్నాడు అనేటువంటిది దైవత్వం. దేవుడికి మీరు నీవు అంటే చాలా కోపం ఆయనకు, వాడు అంటే ఆయన చాలా ఇష్టం అన్నమాట. ప్రథమ పురుష వాడితే ఆయన చాలా ఇష్టం. రారా కృష్ణయ్య అంటే ఆయనకు ఆనందం. స్వామి స్వామి అన్నాం అనుకో ఆయన తిట్టుకుంటాడు అనమాట అది. కాబట్టి నేను చేస్తున్నాను అంటే మానవత్వం, వాడే చేస్తున్నాడు అనేటువంటిది దైవత్వం. మంచికి మించినటువంటి శక్తే లేదు అని చెప్పిందంతే. మంచికి మించినటువంటి మంత్రమే లేదు. నదిలో ఎంత నీళ్లున్నా కానీ తాగాలంటే మెట్లు కావాలి, అంతే కదా. కాబట్టి నీలో ఎంత జ్ఞానం ఉన్నా కానీ అది రాణించాలి అంటే గురువు అవసరం. మహాతత్వానికి మహత్యాలతో పని అనేటువంటిది లేనే లేదు. మనస్సును రక్షించేదే మంత్రం. నీ మంచే నీ మంత్రం, నేను అనేటువంటిదే మంత్రం. నేను నేను అనుకో, అహం బ్రహ్మాస్మి, అదే మంత్రం. అన్ని మతాలు అన్ని కులాలు మంచివే, మతాలు కులాలు మంచివే. కానీ ఆ మతాలు కులాల్లో ఉన్న కొంతమంది ఉన్నారన్నమాట దుర్మార్గులు. వాళ్ళ వల్ల మతానికి కులానికి చెడు పేరు వస్తున్నది అనమాట.
మతాలన్నీ మంచివే, అన్నీ కూడా ఒకటే, మంచి మంచి చేయమనే చెప్పింది. కానీ వాటిల్లో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గుల వల్ల మతాలకి కులాలకి చెడు పేరు వస్తుంది. భగవంతుడిని నమ్మడం కాదు, నమ్మకమే భగవంతుడై ఉన్నాడు. దేవుడికి నువ్వు దండం పెట్టడం కాదు, ఆయనే నిన్ను స్మరిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను స్మరించిన తర్వాతే నువ్వు ఆయన్ని స్మరిస్తావు. కాబట్టి ప్రతి ఒక్కరూ నా అనే వాళ్ళందరూ కూడా అవసరమైనప్పుడు వెళ్ళిపోయేటువంటి వాళ్ళే. చివరి వరకు నువ్వు పోయిన తర్వాత కూడా నీతో పాటు ఉండేది అంటే నీ ధైర్యం, ప్రేమ, ఆప్యాయత, అదే దైవత్వం. వైద్యో నారాయణో భవ అంటాం. వైద్యుడు దేవుడితో సమానమను కాదు అంటుందన్నమాట ఈమె. వైద్యుడికి రోగే దేవుడు. చూడండి, భగవంతుడు రోగి రూపంలో వచ్చాడు డాక్టర్ని పరీక్షించడానికి అన్నమాట. కాబట్టి నా దగ్గరికి అందరు రోగులందరూ రావాలి అనుకోవాకు, నీ దగ్గరికి వచ్చిన ప్రతి రోగి కూడా దేవుడే అని చాలు. ఉలి దెబ్బ తగిలితేనే దేవుడు అయ్యాడు. అలాగే శిక్షణ రక్షణ కోసమే గురు శిక్షణ శిష్య రక్షణకే అంటుంది ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఒకసారి మీరందరూ కూడా ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారిని దర్శించి తరించండి. Please subscribe our channel Pullapantula Rama Murthy world teacher. నమస్తే.